వైసీపీ నేత పోసాని కృష్ణమురళి అనుచిత వ్యాఖ్యల వ్యవహారంలో ఏపీ పోలీసులకు హైకోర్టు షాకిచ్చింది. పోసాని వ్యాఖ్యలపై పోలీసులు నమోదు చేసిన కేసు వ్యవహారశైలిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ విషయంలో ఏం చేయాలో పోలీసులకు మార్గదర్శకం చేస్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో పోసానిని వరుస కేసులతో టార్గెట్ చేస్తున్న పోలీసులకు గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లయింది. టీడీ టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై పోసాని కృష్ణమురళి చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఆయనను సూళ్లూరుపేట పోలీసులు సీఆర్పీసీ సెక్షన్ నూట పదకొండు కింద నోటీసులు జారీ చేశారు. దీనిపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది శాంతిని కాపాడడానికి ఉద్దేశించిన సెక్షన్ అని, కానీ ఇప్పుడు బెదిరింపుల సాధనంగా పోలీసులు మార్చుకోవడంపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ సెక్షన్ను దుర్వినియోగం చేస్తున్నారని పోలీసులపై మండిపడ్డారు. హైకోర్టు తన ఆదేశాలను పదే పదే ధిక్కరిస్తున్నందుకు, రాజ్యాంగ సవరణ రక్షణను ధిక్కరించినందుకు పోలీసు శాఖను తప్పుపట్టింది. సరైన ఆధారాలు లేకుండా పోసాని కృష్ణమురళిపై అధికారులు తరచూ నోటీసులు జారీ చేస్తున్నారని, ఆయనను, ఆయన కుటుంబాన్ని మానసికంగా హింసిస్తున్నారని కోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. గతంలో తమ ఆదేశాలు ఉన్నప్పటికీ చట్టపరంగా అవసరంగా అవసరమైన అవసరమైన విధంగా ఎగ్జిక్యూటివ్ మేనేజ్ మెజిస్ట్రేట్ ప్రమేయం లేకుండా గుంటూరు పోలీసులు పోసాని కృష్ణమురళిని సెక్షన్ నూట పదకొండు సీఆర్పీసీ కింద కనీసం పది పది వేర్వేరు నోటీసులు జారీ చేయడాన్ని తప్పుపట్టింది. న్యాయపరమైన ఆదేశాలను పోలీసులు ఇలా నిర్లక్ష్యం చేయడాన్ని హింస సహించబోనని పోలీసులను హెచ్చరించింది. పోలీసులు ఇప్పటికైనా న్యాయవ్యవస్థ అధికారాన్ని గౌరవిస్తారా అని ప్రశ్నించింది. వారి చర్యలు నియంతృత్వాన్ని తలపిస్తున్నాయని తెలిపింది. ఇలాంటి విధానాన్ని ఎలా ఆపుతారో వివరిస్తూ అఫిడవిట్ దాఖలు చేయాలని రాష్ట్ర హోంశాఖ, సీనియర్ పోలీసు అధికారులను హైకోర్టు ఆదేశించింది. ఉల్లంఘనలు కొనసాగితే కోర్టు ధిక్కరణ చర్యలు ప్రారంభిస్తామని హెచ్చరించింది.